ఎంతమంది అయితే ముఖ్యంగా స్టేజ్ మీద ఉన్నటువంటి విద్యా బోధకులు, అదేవిధంగా విద్యార్థులు ఉన్నారు. తమ్ముడు కొద్ది బేస్ తగ్గించవా, నా వాయిసే బేస్ అర్థం కాదు వీళ్ళకి, అసలు నా మాట అర్థం కాదు. వీరందరికీ కూడా, అంటే ఇక్కడ ఉన్నటువంటి గురువులందరికీ కూడా ముందుగా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇది మనస్పూర్వకంగా చెప్తున్న మాట మాస్టర్ గారు మీ అందరికీ కూడా. ఎందుకంటే ఈ రోజున మా పిల్లలు ఒక రేంజ్లో ఉన్నారు అంటే చదువుకోవడంలో ఒకటే అండి, నా మైండ్ సెట్ ఎలాగంటే ఎన్ని మార్కులు వచ్చాయి అన్నది కాదు, ఈ మాస్టర్ల ద్వారా ఏదో ఒక మంచి నేర్చుకోండి మీరు. కానీ దురదృష్టం ఏంటంటే ఎప్పుడు కూడా మన వాళ్ళకి ఎక్కువగా మాస్టర్లో లోపాలే కనపడతాయి. ఇదేం బాధ, ఇదేమి కర్మ అర్థం కాదు. మా మాస్టర్ గారు ఎలా మాట్లాడతారు, ఆవిడ ఎలా మాట్లాడుతుంది, ఆవిడ కోపం ఎక్కువ, ఈయనకేమో కోపం బాగా ఎక్కువ, ఈయన టూ మచ్గా ఆవేశపడిపోతాడు అని చెప్పేసి చెడే కనపడుతుంది. అతి ముఖ్యంగా మీతో ఒక విన్నపం ఏమిటంటే ప్రతి మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అవునా కదా? ఎరా పండు కదా, నిజమే కదా కదా. కానీ ఏమిటంటే మనం ఇక్కడ ఏం చేస్తామంటే కొద్దిమంది మనకు నచ్చిన వాళ్ళలో మంచి తీసుకుంటాం, నచ్చని వాళ్ళలో మంచి కూడా చెడుగా చెప్తాం. ఇది దురదృష్టం కదా. మనకు ఒక అమ్మాయి ఉందండి, బాగా క్లోజు. ఆ పిల్ల ఎన్ని తప్పులు చేసినా మనకు నచ్చిన అమ్మాయి కదా, ఆ అమ్మాయిలో మంచే చెప్తుంటాం, పాజిటివ్ పాయింట్సే మాట్లాడుతుంటాం. మనకు నచ్చలేని అమ్మాయి లేదా నచ్చలేని అబ్బాయి ఉన్నాడు అనుకోండి, వాడి గురించి ఎప్పుడు నెగిటివే మాట్లాడుతుంటారు. దాని గురించి మీ అందరితో నా రిక్వెస్ట్, నా విన్నపం ఏమిటంటే మీరు ఎక్కువగా చదివేసి కలెక్టర్లు, ఎంబీబీఎస్లు అవుతారో లేదా అన్నది మీ చేతుల్లో ఉంది. కానీ ఇక్కడ టీచర్ గారు ఇప్పుడు ఈవిడికి ఫ్యాన్ మా సుమయ్య. నేనేమంటున్నానంటే ప్రతి టీచర్లో కూడా, ప్రతి బోధకుల్లో కూడా మీరు చూడాల్సింది ఏంటంటే వారు చెప్పే బోధన కంటే వారిలో ఉన్న మంచి చూడాలి. ఎక్కువ టైం తీసుకోనమ్మా. రెండోది ఏంటంటే ఏ మాస్టర్లో అయితే లేదా ఏ టీచర్లో అయితే మీకు నచ్చలేనటువంటి ఒక ఆచరణ ఉందో దాన్ని మీరు వదిలేయండి, మంచి తీసుకోండి, చెడు ఏం చేయాలి వదిలేయండి, మీకు సంబంధం లేదు కదా. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే మీ అందరితో కూడా నా విన్నపం ఏమిటంటే ఒక మాట అడుగుతాను, ఈ ప్రశ్నతో నా యొక్క ప్రసంగాన్ని, నా యొక్క మాటను ముగిస్తాను. అందులో ఒక ప్రశ్న ఏమిటి అంటే విద్య ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు అంతమవుతుంది? మామూలుగా మనందరం ఏమంటాం, ఫస్ట్ క్లాస్ నుంచి మొదలవుద్దండి, చదివే కొద్దీ చదువుతూనే ఉంటామండి అని చెప్తాం కదా మనం మామూలుగా. కానీ గురువులు చెప్పే మాట ఏమిటంటే ఎప్పుడు విద్య మొదలవుద్దంటే ఎప్పుడైతే ఏ స్టూడెంట్ అయితే నాకు ఏమీ తెలియదు, నేనేమీ నేర్చుకోలేదు అంటారో అప్పుడు విద్య మొదలవుతూ ఉంటుంది. ఎప్పుడైతే నాకు అన్నీ తెలుసు మాస్టర్ గారు మీరేం చెప్పాల్సిన అవసరం లేదా, ఖతం అయిపోయింది, ఇంకా అయిపోయింది ఇంకా. ఎందుకంటే మీరు అనుకున్నారు కదా నాకు అన్నీ తెలుసు మాస్టర్ గారు, ఖతం, ఇంకా మీ లైఫ్ అక్కడితో ఎండ్ ఇంకా.
మీరు తెలియదు అనుకున్నారా? లైఫ్ లాంగ్ మీరు విద్యార్థిగా ఉన్నారా? చదువుతూ ఉంటారు, ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. దాని గురించే మీరందరూ నా కూతుర్లు, నా కొడుకులు లాంటి వాళ్ళు. మీ అందరితో నా విన్నపం ఏమిటి అంటే, ఒకటి, మాస్టర్లో చెడు చూడొద్దు, మంచి మాత్రమే చూడండి. చెడు పక్కన పెట్టేయండి, చెడుతో మాకు అవసరం లేదు. అంతేనా కదా? చెడుతో మాకు అవసరం లేదు, మంచి మాత్రం తీసుకుంటాం మేము. రెండోది ఏమిటంటే, విద్యార్థులు ఎప్పుడు కూడా జీవితం అంతా విద్యార్థుల్లాగే ఉండండి. మాకు అన్నీ తెలిసిపోయినాయి మాస్టర్ గారు, మీరేం చెప్పనవసరం లేదు టీచర్ గారు, ఈ మాట వచ్చిందా మన జీవితం, మన లైఫ్ యొక్క చదువు అంతా ఎండ్ అయిపోయినట్టే. అర్థమైంది కదా students?
Thank you very much sir. ఈయన స్టేట్ వైజ్ అంతా ప్రసంగికులు. మొత్తం ఈ రాష్ట్రంలో ఏ కార్యక్రమం జరిగినా ఈయన డైలీ ప్రసంగం చేస్తూనే ఉంటారు. మరి అలాంటి ఆయన వ్యక్తి, ఈయన మనకు బాగా కావాల్సిన వ్యక్తే. 8:40 కల్లా కాలేజీలో ఉంటారు, మళ్ళీ 9 కల్లా కాలేజీ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళిపోతారు. డైలీ చెక్ చేసుకోండి. 8:50 కల్లా లోపలికి వస్తారు ఈయన, మళ్ళీ 4 కల్లా మళ్ళీ వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. అలాంటి పేరెంట్ ఉన్నందుకు ఆ అమ్మాయిలు, అదే ఆ అమ్మాయికి తండ్రి అయినటువంటి వాళ్ళిద్దరికీ వాళ్ళ అదృష్టవంతులు. ఈయన అంత పిల్లలిద్దరిని అంత కేర్ఫుల్గా చూసుకున్నారు. అలాగే తద్వారా మీ పేరెంట్స్ కూడా వచ్చి ఇలా కోఆపరేట్ చేస్తే మాకు చాలా ఆనందానికం. నెక్స్ట్ సమయాభావం వల్ల జూనియర్స్.